గుత్తి మండల ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్లందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. ఈ దసరా నుంచి మనకు అన్ని విజయాలే రావాలని చెప్పి కోరుకుంటున్నాను. మనకు జిల్లా నాయకులు మన గుత్తి అసోసియేషన్కి హాజరై వాళ్ళ అమూల్యమైనటువంటి సలహాలను ఇవ్వడం వల్ల మనం ఎంతో కొంత రియలైజేషన్ అయినామని చెప్పి మనం నేను అనుకుంటున్నాను. అలాగే రాబోయేటువంటి సమస్యలను విజయవంతంగా మనం ఎదుర్కొనుటకు ఈ విజయదశమి విజయంగానే మనకు ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ రాబోయేటువంటి పదవ తరగతి పరీక్షల్లో మంచి విజయాల్ని సాధించాలని, ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క మన్ననలను పొందాలని చెప్పి ప్రతి ఒక్క కరస్పాండెంట్కు కోరుకుంటున్నాం. మనం ఈ విజయదశమిని అందరూ కుటుంబ సభ్యులతో అందరూ సంతోషంగా ఉండి విజయాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.